Hi hello welcome back to our channel. This is Sirishabhumireddy. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి నేను ఆఫ్టర్నూన్ నుంచి అయితే స్టార్ట్ చేశానండి. ఎందుకంటే ఇంకా ఆఫ్టర్నూన్ నుంచి షాపింగ్కి అయితే వెళ్ళాను. కొన్ని శారీస్ అండ్ ఇక్కడ చూపిస్తున్న హ్యాండ్ బ్యాగ్ కలెక్షన్ అయితే చూపిస్తున్నానండి. ఇవి నా చిన్నప్పటి నుంచి అయితే వస్తున్నాయి, మీకు కూడా ఐడియానే ఉంటుంది. ఇవి చాలా అంటే చాలా ఇష్టం అండి నాకు. ఎందుకనో ఇప్పటి వరకు నేనైతే ఒక్క హ్యాండ్ బ్యాగ్ కూడా తీసుకోలేదు. అన్నీ కొంచెం చిన్న చిన్నవి మాత్రమే తీసుకున్నాను. ఎందుకో కొంచెం పెద్దదిగా కొన్నన్నా పడేటట్టుగా ఎక్కడికన్నా వెళ్ళినా క్యారీ చేసేదానికి ఈజీగా ఉంటుంది కదా అనేసి కొంచెం మీడియం సైజులో ఒకటి తీసుకుందామని అనుకున్నాను. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను వైట్ తీసుకోవాలి తీసుకోవాలని. ఎప్పుడు వెళ్ళి అక్కడ అడిగినా కూడా వైట్ ఒక్కటే ఉండదండి, మొత్తం మిగతా కలర్స్ అన్నీ ఉంటాయి. ఇంకా చేసేది ఏమీ లేక నాకు నచ్చిన సైజులో అయితే వైట్ లేదు, ఇంకొక పెద్ద సైజులో అయితే ఉంది. అంత పెద్ద బ్యాగ్ అయితే నేను ఎప్పుడు క్యారీ చేయలేదు. ఇంకా అందుకనేసి నచ్చిన సైజులోనే ఒక బ్యాగ్ అయితే తీసుకొని ఇంటికైతే వచ్చాను. కొన్ని శారీస్ కూడా తీసుకొని వచ్చాను. ఇంకా ఇప్పుడు ఈవినింగ్ పూజ అయితే చేసుకున్నానండి. పూజ దగ్గర అయితే పెట్టాను. ఈ శారీస్ అన్నీ కూడా మీకు క్లియర్గా అయితే చూపిస్తాను. ఈ వీడియోను లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమవుతుంది. సో ఇక్కడ ఇంకా ఆ రోజు ఎందుకో చలిగా బాగా ఉండిందండి వెదర్ అయితే. నాకైతే చికెన్ ఫ్రై ఎందుకు తినాలి అనిపించింది. ఇంకా లేట్ చేయకుండా చికెన్ అయితే తెప్పించుకున్నాను. నాకు ఎప్పుడన్నా తినాలి అనిపించినప్పుడు సింపుల్గా అండ్ ఈజీగా అయితే చేసుకుంటాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చికెన్ ఫస్ట్ మంచిగా శుభ్రంగా కడుక్కోండి. ఇంకా ఆ తర్వాతనే అందులో కారం పొడి, ధనియా పొడి అండ్ కొంచెం ఉప్పు, పసుపు, అప్పటికప్పుడు ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం తెల్లగడ్డల పేస్టు, పచ్చిమిర్చి చీలికలు, కాస్త పెరుగు, చికెన్ మసాలా, గరం మసాలా అండ్ ఒక టమోటా అండ్ కొత్తిమీర, పుదీనా అయితే ఎక్కువగా వేసి బాగా చేతితో అయితే బాగా మిక్స్ చేసుకుంటారండి. ముక్కలకంతా మసాలాలన్నీ పడేటట్టుగా మంచిగా కలుపుకొని కాసేపు కాసేపు కాదు ఒక హాఫ్ అన్ అవర్ సేపు ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను. ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల మంచిగా అయితే మనకు ముక్క అనేది మసాలాలన్నీ ముక్కకు పడతాయి, బాగా మంచి టేస్ట్ అనిపిస్తుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.
హాఫ్ అన్ అవర్ తర్వాత కడాయి పెట్టేసి స్టవ్ ఆన్ చేసేసుకొని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగానే తడిపి పెట్టుకున్న చికెన్ ఫ్రిడ్జ్లో నుంచి తీసేసి కాగుతున్న ఆయిల్ అయితే వేసేయండి. ఇక్కడ లిడ్ ఓపెన్ చేస్తానే మంచి వాసన వస్తుందండి. చూసారు కదా, కలర్ఫుల్గా గ్రీను రెడ్ మంచిగా కలర్ఫుల్గా చాలా అంటే చాలా బాగుంది కదా. ఇలానే చూస్తుంటే నోరు ఊరుతుంది కదా మీకు కూడా. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. చికెన్ ముక్కలను ప్యాన్లో వేసిన తర్వాత బాగా కలియబెట్టుకొని లిడ్ అయితే కవర్ చేయండి. అందులో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ అనేది పైకి తేలుతుందండి. ఆ స్టేజ్లో మనం రుచికి తగ్గట్టు సాల్ట్ సరిపోయిందో లేదో అడ్జస్ట్ చేసుకొని ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకోండి. వేడి వేడి రైస్లోకి తింటూ ఉంటే అబ్బా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అండ్ ఈజీ అండ్ సింపుల్ అండి, చాలా బాగుంటుంది. స్పైసీగా ఇష్టపడే వరకు చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇక్కడ వచ్చేసి దేవుడి దగ్గర పెట్టుకున్న sarees ఉన్నాయి కదండి, ఇంకా అవి వచ్చేసి చూపిస్తున్నాను. ఇక్కడ ఎందుకు అన్ని sarees తెచ్చుకున్నావని మీకు డౌట్ రావచ్చును. నేనైతే ఇంతవరకు మీకైతే షేర్ చేయలేదండి. నాకు sarees business కానీ బోటెక్ కానీ రన్ చేయాలని చాలా అంటే చాలా ఇష్టము. మనం అనుకునేంత మాత్రాన అవన్నీ జరిగిపోవు కదా. ఇంట్లో హస్బెండ్ హెల్ప్ అయితే కంపల్సరీ ఉండాలి. మా హస్బెండ్కు నేను కష్టపడడం ఇష్టం ఉండదు. కాకపోతే నాకు ఖాళీగా ఉండడం అస్సలు ఇష్టం ఉండదు. మా ఆయనకు సంబంధించి బిజినెస్లు ఉన్నాయి కాబట్టి ఆయన ఆయన పనులలో బిజీగా ఉంటాడు. ఇంకా నాకు సపోర్టుగా అంటే ఇంకా ఉండలే, అంత టైం ఉండదు. ఇంకా ఎందుకంటే sarees business అంటేనే కొంచెము మనం జర్నీ చేయాలి, ఇక్కడికి వెళ్ళాలి, అక్కడికి వెళ్ళాలి, క్లాతులు చూడాలి, వాళ్ళతో అందరితో మాట్లాడాలి. ఇంకా అక్కడి నుంచి సరుకు మనం వాళ్ళు పంపించినాక మళ్ళీ మనం ఇక్కడ తీసుకోవాలి, ఇంకా అలాగా అయితే ఉంటాయి కదా. అలాంటివన్నీ కొంచెం నాకు సపోర్ట్ ఇంకా హస్బెండ్ ఉంటే చేయగలుగుతాను.
కాకపోతే ఇంకా అంతవరకు ఖాళీగా ఉండకోకుండా నా సెలక్షన్ ఇష్టపడే వారు నాకు చెప్తూ ఉంటారు. కొన్ని శారీస్ అయినా తెప్పించు, మేమైనా తీసుకుంటాము అనేసి. ఇంకా అందుకనేసి లోకల్లోనే ఇలా ఖాళీగా ఉండకోకుండా నేనైతే నాకు నచ్చిన శారీస్ కొన్ని అయితే తెలిసిన వాళ్ళ దగ్గర తెచ్చుకొని ఇలా గ్రూప్ అయితే క్రియేట్ చేసుకున్నానండి. ఇంకా గ్రూప్‌లో అయితే ఎప్పుడన్నా కొత్త కలెక్షన్ వచ్చిందని నాకు కాల్ చేసినప్పుడు నేను కొన్ని నాకు నచ్చినటైతే నాకు ఇస్తారండి వాళ్ళు. మరి ఎక్కువ మనకు అందులో లాభం అయితే ఉండదు. కాకపోతే ఇంకా ఖాళీగా ఉండలేక నేనైతే వచ్చిన కాడికే సాలే. ఇంకా అందులో నాకు అందులో ఉన్న మెళకువలు, ఇంకా అన్ని బిజినెస్‌లో ఉండే అన్నీ కూడా నాకు అనుభవం అయితాయి కదా! ఇంకా అందుకనేసి ఇంకా అలా అలా అయితే ఖాళీగా ఉండకోకుండా ఏదో నాకు చేతనైనంత వరకైతే నేను చేసుకుంటూ ఉన్నాను. కొంచెం ఎక్స్‌పీరియన్స్ వచ్చి ఇంకా అందులో మెళకువలు అన్నీ నేర్చుకున్న తర్వాత ఓన్‌గా అయితే నేనే పెట్టాలని అనుకుంటున్నాను. చూడాలి ఇంక అది ఎంతవరకు ఇంకా నాకు పెడతాను అనేది. ఇంకా దేవుని దయ ఉంటే ఖచ్చితంగా పెడతాను. ఇంకా ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ కూడా పెట్టాను కాబట్టి ఇంకా అందులో కూడా ఇంకా ఆన్‌లైన్ బిజినెస్ కూడా నాకు ఈజీగా ఉంటుంది. చూడాలి అండి. మనం అనుకునేంత ఈజీ అయితే కాదండి. ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో కష్టాలు, నష్టాలు అన్నీ ఉంటాయి. మనం తెచ్చుకునే శారీస్ అన్నీ ప్రతిదీ ఏం సేల్ కావు కదా! కొంచెం బాధలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఇంకా ఫర్ ఎగ్జాంపుల్ ఎందుకండి, ఇప్పుడే నేను కొన్ని శారీస్ మాత్రమే తెచ్చుకొని ఇలా సేల్ చేస్తూ ఉంటారు. ఎవరో తెలియని వాళ్ళు, మనకు ఎటువంటి సంబంధం లేని వాళ్ళే మంచిగా మన దగ్గర తీసుకుంటారు. సొంతం అయిన వాళ్ళే వాళ్ళు చీరలు తీసుకుంటూ అంటారు. కాకపోతే మన దగ్గర తీసుకుంటే మనం ఎక్కడ బతికిపోతామో అనే ఉద్దేశంతో వాళ్ళు మన దగ్గర కాకుండా వాళ్ళకు నచ్చిన వాళ్ళ దగ్గర వాళ్ళని బతికిస్తారే తప్ప మన అయినోళ్ళే, మన సొంత వాళ్ళే ఆ డబ్బులు పెట్టి వాళ్ళకు వాళ్ళ దగ్గర తీసుకునే కంటే అదే డబ్బులు పెట్టి వీళ్ళ దగ్గర తీసుకునేది మేలు కదా అని అయిన వాళ్ళు అస్సలుగా ఆలోచించరు. చాలానే కొన్ని కొన్ని ఒడిదుడుకులు, బాధలు అన్నీ కూడా ఉంటాయి. ఒక బిజినెస్ రన్ చేయాలంటే అంత ఈజీ కాదు. సో, ఇంకా ఆ పని కంప్లీట్ అయిన తర్వాత డిన్నర్ కూడా కంప్లీట్ చేసుకున్నామని, ఇంకా ఆ టైంలో నాకు మార్నింగ్‌కు ఏం చేద్దామని ఆలోచన చేసినప్పుడు మటక్కాయలైతే ఉన్నాయని వాటిని ఒలుచుకుంటే నాకు మార్నింగ్‌కు టైం సేవ్ అవుతుంది కదా అనేసి ఇంకా ముందర వేసుకొని ఒలుచుకుంటూ సీరియల్ అయితే చూస్తున్నాను. That's it for today guys. ఈ వీడియో మీకు నచ్చుతుంది, ఉపయోగపడుతుంది అనుకుంటే ఒక చిన్న లైక్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోద్దు. ఇంతకు నా శారీ కలెక్షన్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. Bye guys.